తిరుప్పావై మొదటి పాశురం. మార్గళిత్తింగల్ మది నిరైంద నల్నాళాల్ నీరాడப் போதுவீர் போதிமினோ நேரிலையீர் சீர்மலமாயப்பாடி செல்வச் சிறுமீறுகாள் கூர்வேல் கொழுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏறார் நந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோரு புகழப்படிந்தே லொரும்பாவாய் ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. విష్ణుచిత్తుని కుమార్తె గోదాదేవి ధనుర్మాసంలో రంగనాథుని మార్గశీర్ష వ్రతం ద్వారా కొలువ సంకల్పంతో తాను గోపికాభావము కలిగి తోటి చెలియలకు మార్గళి మాసం గొప్పదనాన్ని వివరిస్తూ వారిని మేల్కొల్పి సమాయత్తం చేస్తున్నది ఈ పాశురంలో. ఈ పాశురానికి సంబంధించి రొంపిచర్ల వెంకటేశ్వర ప్రసాద్ అనేటువంటి వారు ఈ పాశుర భావాన్ని ఒక మూడు పద్యాల్లో ఒక గీతంలో తెలియజేశారు. వాటిని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇలలో వైష్ణవ భక్తులు తలచగరారండి మీరు తల్లిని ఆండాళ్, తెలవారగనే మార్గళి నెలలో వెన్నుని కొలువగా నెలతలతోడన్. వేకువన్నెపుడును వేగమే సఖులతో కొలువుదీరి కృష్ణు కొలుచుటకును తులసిమాల గుర్చి తొలుస సుదతులంతా వెగరారె మీరు వెట్కతోడా. నారాయణ మంత్రముతో నోరారగ వేడుమనుచు నిడువను గోదా మీరే గోపికలనుకొని మూరలుగా మాల గుర్చి ముదితలు రారే. కీర్తన. మార్గశీర్షపు మాసమందున మంచి వెన్నెల రోజులందున తెల్లవారక ముందు లేచి తానమాడగరారె చెలులు. మార్గశీర్షపు మాసమందున మంచి వెన్నెల రోజులందున తెల్లవారక ముందే లేచి తానమాడగరారె చెలులు. రవిసుధాకరలోచనుండును నీలమేఘ శరీరుండును, రవిసుధాకరలోచనుండును నీలమేఘ శరీరుండును నందగోప ముద్దుసుతుడై జగతి నేలగవచ్చనమ్మ, నందగోప ముద్దుసుతుడై జగతి నేలగవచ్చనమ్మ. మార్గశీర్షపు మాసమందున మంచి వెన్నెల రోజులందున తెల్లవారక ముందే లేచి తనమాడగరారె చెలులు.
ఆ యశోదకు ముద్దు పాపడు యువకిషోరును చూడరారే. ఆ యశోదకు ముద్దు పాపడు యువకిషోరును చూడరారే. నందనందని నందనందుని వ్రతము సేయగా తెమిలిరారే చెలులు మీరు. నందనందుని వ్రతము చేయగా తెమిలిరారే చెలులు మీరు. నమ్మి నారాయణుని గొలువగా నమ్మి నారాయణుని గొలువగా పరనొసంగును పాడరారే. నమ్మి నారాయణుని గొలువగా పరనసంగును పాడరారే. బద్ధకించక దీక్ష చేకొని బద్ధకించక దీక్ష తేకొని రంగనాథుని వేడరారే. బద్ధకించక దీక్ష చేకొని రంగనాథుని వేడరారే. మార్గశీర్షపు మాసమందున మంచి వెన్నెల రోజులందున తెల్లవారక ముందే లేచి తన బాడగరారె చెలులు. తెల్లవారక ముందే లేచి తన బాడగరారె చెలులు. తెల్లవారక ముందే లేచి తన బాడగ రారె చెలులు. மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப்போது வேறு போதுமினோ நேரிழை ஏர் சேருமுலகுமாயப்பாடி செல்வச் சிறுமீருகாள் கோர்வேல் கொழுந்துலன் நந்தகோபன் குமரன் ஏரான் நந்தக் கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கேவரை தருவான் ஆரோர் புகழப்படிந்தேலொரும்பாவாய். ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.